హలో! నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. నన్ను ఒకరు అడిగారు, మీ పెట్స్‌ని ఎందుకు చూయించట్లేదు అని. సో, వారి కోసమని నేను ప్రత్యేకంగా ఈ వీడియో చేస్తున్నాను. ఇదిగోండి. Hi tulip. ఆ లోపల కూర్చుంది చూసారా హైడౌట్లో, దాని పేరు టులీప్ అనమాట. ఇక్కడ ఉంది చూసారా, తన పేరు సీసీ. సీసీ, నీ పేరేనా? నీ పేరేనా సీసీ? అల్లరి, ఇది చాలా చాలా అల్లరి. తినేమో చాలా కామన్ అనమాట. వీటికి ఈ సోంపు అంటే చాలా చాలా ఇష్టము. దా అది తింటుంది కదా, సౌండ్ వచ్చింది. ఇప్పుడు వెంటనే తినేమో అక్క అంటాము, అది చెల్లి అనమాట. సీసిదా తిను. ఇవేం కొరకవండి, మేము అలవాటైపోయాం కదా. చిన్నప్పుడైతే ఒకటే కొరికి కొరికి పెట్టేవి, ఘాట్లు ఘాట్లు వేసేవి మా అమ్మాయిని. కొత్తగా ఎవరైనా వస్తే మాత్రం కొరుకుతాయి, కొత్తగా ఎవరైనా చేతిలో తీసుకుంటే. ఎంత ముద్దుగుంటాయో చూడ్డానికైతే. అన్నీ అర్థమవుతాయి. ఆకలేస్తే పిలుస్తాయి, పలకకపోతే మనం పలికేంత వరకు లొల్లి పెడుతూనే ఉంటాయి. పెడుతున్నా పెడుతున్నా తల్లి. చేత్తో ఫీడ్ చేస్తే చాలా చాలా ఇష్టం అనమాట వాటికి. ఇక్కడ ఉంది చూడు, దీంట్లో ఉంది దీని. ఈ మధ్యన వీటిని అసలు చూయించట్లేదు. సో ఎందుకు మీ పెట్స్ని చూయించట్లేదు అని అడిగారు అనమాట. వారి కోసమని మా చిట్టి తల్లిని చూపిస్తున్నా. ఇలా అంటే చాలా ఇష్టం అనమాట వాడికి. ఇప్పుడు తిన్ని ఇలా అంటున్నాను కదా, ఇప్పుడు తిన్నాను వాళ్ళకి అనిపించుకోవాలి అని ఇలా ఇలా అనిపించుకోవాలి అనుకుంటే అక్కడే ఉంటాయి. వాటికి ఇష్టం లేకపోతే వెళ్ళిపోతాయి అన్నమాట. ఇష్టం లేకపోతే కాలుతో తంతాయి కూడా మన చేతిని. టులీప్ సిసి సిసి తల్లి, ఎంత ముద్దుగుంటాయో అందిగత్తులు. అందిగత్తా నువ్వు? నువ్వు అందిగత్తినా? స్నానం పోయలేదు ఇంకా, చలికాలం స్టార్ట్ అయింది, స్నానం చేయించాలి వీటికి. మా పాప డాగ్ని పెంచుకుందాం డాగ్ని పెంచుకుందాం అని అడిగితే మా ఆయన ఫిష్ తీసుకొచ్చారనమాట. ఫిష్ ట్యాంక్ పెట్టి దాంట్లో 2-3 చేపలు వేశారు. మా పాప క్వశ్చన్ ఏంటంటే, పప్ప ఎలా వాటిని పెట్టింగ్ చేయాలి, ఎలా వాటిని ఎత్తుకోవాలి అని. సో మాకు డాగే కావాలి అంటే మా ఆయన ఏం చేశారంటే, డాగ్ వద్దు. మా ఆయన రెడీగా ఉన్నారు యాక్చువల్గా తను డాగ్ తీసుకురావడానికి. నేనే డాగ్ అంటే పెద్ద రెస్పాన్సిబిలిటీ. మనం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినా వెళ్ళకపోయినా వాటిని తిప్పడానికి బయటికి తీసుకెళ్ళాలి, మళ్ళీ చాలా పని ఉంటుంది. ఏంటి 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 సిసిగాడు కోపిష్టి, ఇది కోపిష్టి, అల్లరి కోపిష్టి. తిన్నావా? ఇవైతే ఈజీ మెయింటెనెన్స్ అనమాట. పెద్దగా పని చేయాల్సిన అంటే వీటికి పెద్దగా పని చేయాల్సింది ఏమి ఉండదు. జస్ట్ మేము రోజు హైజీనిక్ కోసంగా వీటి బెడ్డింగ్ ఒకటే చేంజ్ చేస్తూ ఉంటాం అనమాట. వీటిని మనం అలా వదిలేస్తే నచ్చదు. ఇంకా ఇప్పుడు అలా చూసారా, దానికి అనాలన్నమాట. దాని మూతి ఇలా పెట్టిందంటే మన ఫింగర్స్ దగ్గర దానికి కూడా అలా చేయాలి. ఇవి ఎలకలు కాదు, కుందేలు కాదు, ముద్దుగా ఉంటాయి. కాకపోతే ఫేస్ చూడండి ఎంత అందంగా ఉంటుంది, అందగత్తి ఫేస్. Sorry sorry sorry, కోపం వచ్చింది ఇప్పుడు దానికి. కోపం వస్తే ముట్టుకోవద్దు అంటే అట్లా సౌండ్ చేస్తుంది అనమాట. ఈరోజు నేను వీటినే చూపిస్తున్నాను మీకు. సిసి సిసి తల్లి, వీటికి వాటి పేర్లు కూడా తెలుసు. అట్లా అంటుంటే ఇప్పుడు తను అనాలన్నమాట. చూడండి మళ్ళీ అంగో తనకి అట్లా అట్లా చేయాలి, దాని మీద చేయి పెట్టద్దు అనమాట. దానికే పెట్టాలి, సీసీ గాడి మీద చేయి పెట్టాలి. ఇంక ఇప్పుడు టులిప్ పైన చేయి పెట్టాను కదా, అంగో సీసీ గాడు దాని మీద చేయి పెట్టి దాన్ని అట్లా అట్లా అనాలి. అట్లా అట్లా సర్దుతుంటే దానికి చాలా ఇష్టం అనమాట బుడ్డిగాడికి.
అదిగోండి <laughs> దాని మూత ఎట్లా అంటది, నన్ను అను, తులిప్ని అనకు, నన్నే అను అంటది. నిన్నే అనాలి. ఇప్పుడు వీడు కూడా చూడండి, ఇగో టులిప్ గాడిని కూడా వాడిని అనాలన్నమాట, వాళ్ళ సీసీ గాడిని ముట్టుకోవద్దు. ఇగో చూడండి, అదిగో చూసారా, వీళ్ళని అనాలి. ఒకళ్ళొకళ్ళు అట్లా అనిపించుకుంటారనమాట. మూతి మూతి పెట్టి అట్లా ఫింగర్ని లిక్ చేస్తూ ఉంటారు, నన్ను సదురు నన్ను సదురు అన్నట్లు అన్నీ చెప్తారండి. ఉన్నది ఇంత చిన్న మెదడు కానీ ఎంత క్యూట్ ఉంటారంటే వీళ్ళు అసలు చాలా చాలా ముద్దుగా ఉంటారు. వీళ్ళకి పెద్దగా రోగాలు ఏమి ఉండవండి. రింగ్ వామ్స్ ఒక్కటే అవుతూ ఉంటాయన్నమాట. సో అవి ఏంటంటే రాకుండా ఉండాలి అంటే డాండ్రఫ్ షాంపూస్ తోటి స్నానం చేపిస్తే అవి కూడా రావు. అంతకు మించి ఇంకా పెద్దగా ఏముండవు. ఇవి చాలా హైజీనిక్గా ఉంటాయండి. వాటిని ఎప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాయి శుభ్రంగా. స్నానం అయితే 3 నెలలకు ఒక్కసారి. ఇంకా ఫుడ్ అయితే ప్యూర్ వెజిటేరియన్స్, నాన్ వెజ్ అసలు ముట్టుకోవు. మళ్ళీ అన్నీ రా వెజిటేబుల్సే ఇవ్వాలి, కుక్డ్ ఫుడ్ ఇవ్వకూడదు అనమాట. కుక్ చేసిన ఫుడ్ వీటికి అస్సలు పడదు, పెట్టకూడదు కూడా. ఇది మాత్రం ఈ టులీప్ గాడికి ఏదో జన్మలో మనిషే పుట్టింది అనుకుంటా, వీడికి 66 రుచులు కావాలి. మేము ఏమి తింటే అది ఎగబడి ఎగబడి అన్నీ అడుగుతుంటాడు. ఇదిగోండి చేతులు వచ్చి సదురుతున్నాడు వాడిని అనాలని. ఇష్టం లేకపోతే మాత్రం వెళ్ళిపోతుంది సీసీగాడు. అల్లరోడు వీడు, అల్లరోడు సీసీగాడు. అంగు ఇప్పుడు కోపం వచ్చింది అన్నంతసేపు అనిపించుకుంటాడు. తర్వాత ఏం చేస్తాడు, కాలుతో గుద్ది పెడతాడు. ఏంటిది నీ లొల్లేంటి రే సీసీగా అనాలా. సమ్మర్ అయితే అలా బయటికి తీసుకెళ్తుంటున్నాము. అసలు సౌండ్ ఉండదండి, ఇంట్లో పెట్స్ ఉన్నాయనేది <laughs> ఉండదు. అంత చిన్న చిన్న సౌండ్లు అంటే స్క్వీక్ చేస్తాయి అంతే. చాలా ఎఫెక్షన్ చూపిస్తాయి. మనం బాగా నచ్చితే మనల్ని నాకేస్తూ ఉంటాయి అన్నమాట. సీసీ ట్యూలిప్ ట్యూలిప్. వీటికి మనం డాక్టర్ దగ్గర తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. అందులో వీళ్ళ డాక్టరు చాలా చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. ఇంతవరకు అయితే ఎప్పుడూ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళలేదు. సో టచ్ వుడ్, వీళ్ళు ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాను. వీళ్ళకి నెయిల్స్ మేమే కట్ చేస్తాము, చెవులు శుభ్రం చేస్తాము. ఇంక ఎవ్రీడే వీటి బెడ్డింగ్ అంతా చేంజ్ చేస్తాము. ఆ గడ్డి ఒకటి ఉండాలి. ఇంకొకటి ప్రతి 8 గంటలకు ఒకసారి వెజిటేబుల్స్ ఒక 4-5 రకాలు ఒకేసారి పెట్టేస్తాము. గడ్డి మాత్రం ఎక్కువగా వేసి పెట్టేయాలన్నమాట. ఇవి ఆకలికి అస్సలు తట్టుకోలేవు, చలికి కూడా అస్సలు తట్టుకోలేవు, సో వేడి కూడా అస్సలు తట్టుకోలేవు. అన్నీ సమపాలల్లో ఉండాలి వీళ్ళకి.
సో ఇవి మా ఇంటికి వచ్చి ఆల్మోస్ట్ 4.5-5 ఇయర్స్ అవుతుంది. 4 ఇయర్స్ అనుకుంటున్నా, నాకు సరిగ్గా గుర్తులేదు. 4 ఇయర్సా 3.5 ఇయర్సా, నేనైతే 4 ఇయర్స్ అనుకుంటున్నా. సో ఇంత ఇంత చిన్న పిల్లలు అప్పుడు తీసుకొచ్చాము. ఇవి ఇప్పుడు ఇంత పెద్దగా అయినాయి. ఇంక ఇవే లాస్ట్ సైజ్ అనమాట, ఇంతకంటే పెద్దగా పెరగవు. వీటి లైఫ్ స్పాన్ వచ్చేసి మనకి ఈజీగా 7 to 8 years అంట. వీటిని కనుక చక్కగా చూసుకుంటే 7 to 8 years బ్రతుకుతాయంట. చాలా ఫ్రెండ్లీ ఉంటాయండి ఇవి. కానీ ఇవి ఏంటంటే మనుషులు లేకపోతే తట్టుకోలేవన్నమాట. అందులో ఈ పెట్స్ని మాత్రం ఒక్కదాన్ని ఎప్పుడు పెంచకూడదు. తీసుకొస్తే ఇద్దరిని తీసుకురావాలి, లేకపోతే అసలు తేవద్దు. ఇలా సింగిల్గా పెంచుకునేవి కావన్నమాట. మేమేమో దాన్ని అక్క అంటాము, ఇది చెల్లి అంటాము. ఇవి రెండు ఒకే మామ్, ఒకే మదర్ వీళ్ళిద్దరికి. I mean ఒక తల్లి పిల్లలు అంటారు కదా, అలా అనమాట. సో ఇవి ఈజీ మెయింటెనెన్స్, వీటికి పెద్దగా ఉండదు. వీటికి మంత్లీ ఖర్చు వచ్చేసి ఒక $60 to $70 ఉంటుంది అంతే. ఇంకా పిలుస్తుంది, అనాలి అనాలి చిట్టి తల్లికి ఇలా ఇలా అనాలి బుడ్డి తల్లికి. బయటికి రావు, మీరు ఎక్కడైనా వదిలేండి, మళ్ళీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి కూర్చుంటాయి. ఇల్లంతా కూడా తిరగవు. అర్ధరాత్రులు కాస్త దానికి మహా తిరగబుద్ధి అయితే అలా బయటకు వచ్చి అదంతా అక్కడంతా తిరిగేసేసి మళ్ళీ లోపల వెళ్ళి కూర్చుని పడుకుంటుంది అనమాట. రా బయటికి రా, ఏంటి నువ్వు, ఏంటి అసలు నువ్వు బయటికి రమ్మంటే లోపల లోపల అంగో. ఇప్పుడు మనం ఎత్తడం ఇష్టం లేదనుకో అట్లా గట్టి గట్టిగా అరుస్తాయి అనమాట, స్క్వీక్ చేస్తే నన్ను ఎత్తుకోకు అని. ఏమైంది ఇప్పుడు దాకా ఇట్లా ఇట్లా అనిపించుకున్నావు, మళ్ళీ ఏమైంది అట్లా అరుస్తున్నావు? సీసీ ఏమైంది నీకు, ఏమైంది సీసీ అట్లా అరిచిన తల్లి? సీసీగా మళ్ళీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయి ఆ కేజీలోకి వెళ్ళిపోయి ఆ హైడౌట్లో కూర్చుంటాయి అన్నమాట. నిన్ను కూడా ఎత్తుకొద్దా? ఇప్పుడు ఎత్తుకునే మూడ్ లేదనమాట. సారీ, మనతోటి ఎత్తించుకునే మూడ్ లేదు. ఆ రెండు అలా అరుచుకుంటున్నాయంటే ఫైటింగ్ మూడ్లోకి వచ్చేసినాయి. కానీ కొత్త సౌండ్లు ఏమైనా వచ్చినాయంటే ఉరికిపోయి దాచుకుంటే. ఇప్పుడు చూడండి అలర్ట్ అయిపోతాయి, దాచుకుంటే అట్లా వెళ్ళిపోయి కొత్తగా ఏమైనా సౌండ్లు వస్తాయి.
చూసారు కదా, ఇవి మా పెట్స్ అనమాట. సో ఇవి ఈరోజు కబుర్లు. వీటి మెయింటెనెన్స్ అవన్నీ అడిగారనమాట, వారి కోసమే నేను ఈ వీడియో పెట్టాను. చాలా చాలా ఈజీ మెయింటెనెన్స్ అండి. ఇంకొకటి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, తీసుకొస్తే 2 మేల్ లేకపోతే 2 ఫీమేల్ తీసుకురావాలి. ఒక మేల్ ఒక ఫీమేల్ తీసుకొస్తే వీళ్ళ ఫ్యామిలీ చక్కగా పెట్టేసుకుంటుంది. అన్నీ తల్లి పిల్ల ఇల్లంతా లొల్లి లొల్లి ఉంటుంది అనమాట. ఇవి 2 ఫీమేల్ అనమాట. సో ఫీమేల్ తీసుకొచ్చినాము. ఈజీ మెయింటెనెన్స్ అనుకున్నాం కదా. ఇది ఒక్కొక్క పెట్ వచ్చేసండి, ఈ ఒక్కొక్క గిన్నీ పిగ్ వచ్చేసి మనకి $48, $50 సమ్. ఇది చాలా ఇయర్స్ అయిపోయింది కదా, నాకు గుర్తులేదు. బట్ ప్రైస్ వచ్చేసి $50 to $55 రేంజ్లో ఉంటుంది ఒక్కొక్కటి. సో అవి కొనడానికి ముందు ఈ కేజీ కూడా మేము కొన్నామన్నమాట. ఈ కేజీ కొని ఆ బెడ్డింగ్ ఏమో, బెడ్డింగ్ అంటే మీరు ఇలా క్లాత్ రూపంలో వాడచ్చు, లేదు అంటే ఒకటి దొరుకుతుంది చూర చూర ఉంటుంది అనమాట. అదొక కవర్లాగా ఉంటుంది. అది వేసి ఎవ్రీ 15 డేస్ లేకపోతే 20 డేస్కి వన్స్ అదంతా మార్చేస్తూ ఉంటారనమాట. వాటి వల్ల ఎక్కువగా డిసీజ్ వస్తాయని చెప్తుంటే నేను విన్నాను. అందుకే మేము అప్పటి నుంచి ఎవ్రీ సింగిల్ డే ఈ క్లాత్ చేంజ్ చేస్తూ ఉంటాం అనమాట. చేంజ్ చేసి ఫ్రెష్ క్లోత్స్ వేస్తూ ఉంటాము, ఫ్రెష్ బెడ్డింగ్ వేస్తూ ఉంటాము. అలా రోగాలు ఏం రాకుండా ఉంటాయని చెప్పేసి. సో ఇల్లంతా వాటికి ఇంకొకటి ఏంటంటే, వీటిని 10 నిమిషాల కంటే ఎక్కువసేపు ఒళ్ళో పెట్టుకోకూడదు. వాటికి పిప్పి అండ్ పుప్పు వస్తుంది కదా, అవి మీదనే పోసేస్తాయి అన్నమాట. సో అందుకనే వీటిని 10 మినిట్స్ కంటే ఎక్కువసేపు మనం ల్యాప్లో పెట్టుకోలేము, కింద వదిలేయాలి. వాటికి పిప్పి పుప్పు వస్తే అట్లా సైడ్కి వెళ్ళేసి పోతాయి అన్నమాట. అక్కడ మూలకి వెళ్ళాయి చూసారా, అదంతా వాటి పుప్పునే. సో మనం ఎవ్రీడే చేంజ్ చేస్తాం కాబట్టి అంత స్మెల్లీగా అసలు ఏం అనిపించదండి. సో ఇవి మా పెట్స్ వివరాలు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.